నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో సోమవారం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యువ లీడర్ కొట్టగుళ్లి సుబ్బారావు ఆధ్వర్యంలో నవజీవన్ నిరాశ్రిత చైర్మన్ ఆచార్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో అనేక మంది వృద్ధులకు నెలకు సరిపడే 9 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ సందర్భంగా కొట్టగుళ్లి సుబ్బారావు మాట్లాడుతూ, నేడు నిజంగా మనం ఆయనను భగవంతుడిలాగా చూడాలి అని, ఎందుకంటే ఎంతో మంది అనాథ పిల్లలకు ఆశ్రయం కల్పించి వారిని సొంత డబ్బులతో చదివిస్తూ గిరిజనులకు సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి అని, కనుక ఆయనను భగవంతు స్వరూపమని అనడంలో ఎలాంటి సందేహం లేదని ఆయనను అన్నారు. ఈ సేవా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి భాగస్వామ్యం చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను. ఈ ఆశ్రమకు సంబంధించి పంచాయతీ తరపున అలాగే టీడీపీ పార్టీ తరపున అన్ని సౌకర్యాలు కల్పిస్తానని, మీకు ఏ సమస్య వాటిల్లినా నాకు నేరుగా తెలియజేస్తే నా వరకు అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
భగవంతుడు ఎక్కడ ఉంటాడో అన్నది ప్రతిరూపంగాను మరి ఈరోజు కేఎస్ ఆచార్య గారి రూపంలో ఈరోజు మన భగవంతుడి రూపంలో ఆయన ఈరోజు పుట్టినరోజు తరపున మరి ఆర్గనైజర్ మరి ఇక్కడ సద్దు గారి చేతుల మీదుగా మరి నవజీవన్ ఈ యొక్క సంస్థ ద్వారా మరి వితంతులకి అలాగే పేద ఆడపడుచులకి, ముఖ్యంగా మా ఒక్క గిరిజన ప్రాంతంలోని గుర్తించుకొని ఇటువంటి సంస్థలు రన్ చేసినటువంటి కేఎస్ ఆచార్య గారి పుట్టినరోజులు ఇటువంటివి ఎన్నో ఎన్నో ఆ మనసా వాచ తదాస్తు దేవుళ్ళు ఆయనకి దీవించాలని, మరి ఇటువంటి సేవ మరి మన ప్రాంతంలోని చేయటం అనేది ఎంతో ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాం మేమందరూ కూడాను. వీటి కోసం మరి మా ఏజెన్సీ పిల్లలందరూ కూడా పేద పిల్లలందరికీ మరి సేవ చేస్తున్నటువంటి ఆ దయా కరుణామయుడికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత చక్కగా రన్ చేస్తున్నటువంటి సుద్దు వాళ్ళ టీం వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకందరికీ అభిమానిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ జడ్పీ చైర్మన్ గారు వంజం కాంతమ్మ గారికి, అలాగే మరొక పెద్దలు మాజీ సర్పంచ్ పినేదర్ గారికి, అలాగే టీచర్స్ సైడ్ నుంచి ఒక ఉన్నతమైనటువంటి ఒక స్పోర్ట్స్ కేటగిరీ, అంటే మేము చిన్న ఉన్నప్పుడు ఒక బాక్సింగ్లోని ఒక 100 మీటర్ స్ప్రింట్లో చూసేవాళ్ళమంటే అది పీడీ మాస్టర్ మన సూరిబాబు మాస్టర్ గారికి చూసి నేర్చుకున్నాం. అలాగే ఆ గౌరవనీయులు ఆయనకి, అలాగే మిగతా పెద్దలు, అలాగే ప్రతిదాన్ని <clears throat> ప్రపంచాన్ని తెలియజేసేటటువంటి ఏకైక fourth judiciary <clears throat> electronic media, print media వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీలాంటి మంచి మనుషులకి సహాయం చేసేటటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తెలుగింటి ఆడపడుచులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రూలుగా అయితే ఇటువంటి కార్యక్రమం ఒక గిరిజన లీడర్లుగా మేం చేయాలి. నేను లేకపోతే కాంతమ్మ గారు, లేకపోతే పిన్నయ్య గారు లాంటి మాలాంటి లీడర్స్ చేయాలి. కానీ ఎక్కడో తిరుపతి నుంచి వచ్చి మన గిరిజన ప్రాంతంలో ఇటువంటి పేద ఆడవాళ్ళకి, పేద పిల్లలందరికీ కూడాను సాయం చేస్తారంటే ఆయనకి సతదా సర్వదా చల్లగా ఆయన ఉండాలని నేను కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా పెద్దబ్బాయి సుబ్బారావు గారికి, మా తమ్ముడు మాజీ సర్పంచ్ గారికి, ఇక్కడ చేసినటువంటి ఈ లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ప్రసాద్ గారికి ఇది నవజీవన సంస్థ తరపున ఆ చైర్మన్ గారు బర్త్డే సందర్భంగా మరి పేదవాళ్ళకి అందరికి కూడాను అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఆ సంస్థ చైర్మన్ ప్రతీ నెల ఇప్పటికి మరి 3 సంవత్సరాలు బట్టి సంవత్సరం బట్టి ప్రతీ నెల రెండో శుక్రవారం వస్తున్నారు.
సంవత్సరం అయింది. సంవత్సరం అయిందమ్మా.
మరి అదే రూపంలో ఈ రోజు కూడా వీళ్ళందరికీ అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఈ సంస్థ తరఫున చేస్తున్నారు. మరి ఇక్కడ మరి పేద పిల్లలకి, తల్లి తండ్రి లేని పిల్లలు కూడా ఇక్కడ మరి చదివించి మరి హాస్టల్ పెట్టడం జరిగింది.
ఏజెన్సీ ప్రాంతం నిరుపేద పిల్లలు, single parents, poor parents, poor peoples, అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకి ఆశ్రయం కల్పించిన డాక్టర్ కె శ్రీధర్ ఆచార్య గారు, ఫౌండర్ ప్రెసిడెంట్ తిరుపతి, వాళ్ళ ఆధ్వర్యంలో నవజీవన్ ట్రస్ట్ యొక్క ఆర్థిక సహాయంతో పిల్లల్ని చూస్తూ, అలాగే పేద మహిళలకి, వితంతు మహిళలకి ఫ్రీ రేషన్ ఇవ్వాలి అనేసి వారి యొక్క ఆదేశం మేరకు ఒక సంవత్సరం అయింది సార్. అలాగా కంటిన్యూ చేస్తున్నాం.
చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే
అయితే ఇంకో విషయం ఏంటంటే, మీకు ట్రస్ట్కి మా ద్వారా ఏమైనా మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా జైభీం జర్నలిస్ట్ సంఘం తరఫున తప్పకుండా మేమైతే మాత్రం సహాయం చేస్తాము.
సార్, అలాగే సార్.
అందులోనైతే ఎటువంటి ఇది కూడా లేదు. అలాగే మీ ట్రస్ట్కి ఏమైనా అంటే ఏమైనా అధికారుల దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఏమైనా ఇది అవ్వాలనుకుంటే మేము తప్పనిసరిగా ఇప్పుడు సుబ్బారావు అన్నయ్య గారు ఎలాగైతే హామీ ఇచ్చారో సుబ్బారావు అన్నయ్య గారితో మేము మమేకమై, మేము కూడా మమేకమై దీన్ని కాపాడుకునేందుకైతే మాత్రం మేము.
అలాగే సార్.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.